అందరికీ నమస్కారం. ఈరోజు చేయబోతున్న ఈ వీడియో ఎవరైతే రోడ్డు పైన వెళ్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. రోడ్డుపై నడుస్తూ వెళ్తున్న వారైతేనేమి, లేదా వాహనాలు నడిపే వాళ్ళు లైక్ స్కూటర్ కానీ, లేదా ఆటో కానీ, లేదంటే కారు కానీ, లేదా సైకిల్ కానీ, వాహనాలు ఏది తోలుతూ ఉన్నా సరే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కల్పించాలి అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసి ఇతరులందరికీ కూడా షేర్ చేయండి. ఇది ఒక ప్రభుత్వ స్కీమ్, centralgovernmentscheme. దీనిపైన చాలామందికి అవగాహన లేదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కానీ కల్పించుకున్నట్లయితే ఆపద సమయంలో ఈ ప్రభుత్వ స్కీమ్ అనేది మనకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. కనీసం దీనిపైన అవేర్నెస్ పెంచుకోవడం కూడా ఎంతో అవసరం అన్నమాట. కాబట్టి వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు తెలుసుకోండి, ఇతరులకు కూడా తెలియచేయండి. మరి ఈ వీడియోని ఎక్కువగానే లైక్ చేసినట్లయితే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇతరులకు కూడా షేర్ చేసినట్లయితే ఎవరికో ఒకరికి మీరు కూడా ఒక సహాయం చేసిన వాళ్ళు అవుతారు. జస్ట్ మీరు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం మాత్రమే అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే మనము చాలామంది రోడ్లపైన ప్రయాణం చేస్తూ ఉంటాం. ఒకే ఒక్క క్షణంలో ఒక్క వాహనం ఒక్కసారిగా ఢీకొట్టిన శబ్దం వస్తుంది. అప్పటికే అక్కడ ఉన్న ఒక నిండు జీవితం అక్కడనే పగిలిన గాజు ముక్కల ఛిద్రమవుతుంది. ప్రమాదానికి కారణమైన వాహనాలను పట్టుకోకుంటే పరిహారం రావడం అనుమానమే. ఇలాంటి hit and run కేసుల బాధితులకు కేంద్రం సహాయం అందిస్తుంది. ఈ విషయం మీకు ఎంతమందికి తెలుసు? hit and run కేసుల్లో ఎవరైతే మీరు రిజిస్టర్ చేసుకొని ఉంటారో వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం అందిస్తూ ఉంది. దాదాపు 2 లక్షల రూపాయల దాకా సహాయం అందిస్తూ ఉంది. ఈరోజు రేపు ప్రతిరోజున మనము చాలా యాక్సిడెంట్స్ అయితే చూస్తూ ఉన్నాం. రోడ్లో నడుస్తూ పోతున్న వాళ్ళని ఏదో ఒక వాహనం ఢీకొట్టడమో, లేదా స్కూటర్లు కార్లలో వెళ్తున్న వాళ్ళని ఢీకొట్టేసి అక్కడికి ఆపకుండా వెళ్ళిపోవడమో, ఇటువంటి కేసులు మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం. ఇది మన పక్కింట్లోనో లేదా ఎదురింట్లోనో జరుగుతుంది అనేసి అని అనుకుంటాం. అది మన వరకు వస్తే తప్పితే దాని గురించి మనము పట్టించుకోము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక ఈ విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇటువంటి hit and run కేసులు మీరు నడుస్తూ వెళ్తున్నా, లేదా మీరు వాహన చోదకులైతే ఒకవేళ వాహనాల్లో వెళ్తున్నా ఇటువంటి ప్రమాదాలు ఏమన్నా జరిగినప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం 2 లక్షల రూపాయల దాకా సహాయం అందిస్తూ ఉంది. ఈ సహాయం ఏ విధంగా పొందాలి, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నవి మనం పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం.
విశాఖపట్నానికి చెందిన ఒక తల్లి కుమారుడు 2023లో వెళ్తుండగా గుర్తు తెలియని ఒక ఆటో వాళ్ళని ఢీకొనింది. ఈ ప్రమాదంలో తల్లి వరలక్ష్మి చికిత్స పొందుతూ మృతి చెందింది. Hit and run cell ఏర్పాటు చేశాక బాధితులకు ఫోన్ చేసి ఈ ఏడాది ఫిబ్రవరిలో దరఖాస్తు చేయించగా వాళ్ళకి 2 లక్షల రూపాయలు జూలై నెలకంతా వాళ్ళకి పరిహారం అందింది. సో రహదారులపైన గుర్తు తెలియని వాహనాలు ఢీకొని జరిగే ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. ఇలాంటి కేసుల్లో ప్రమాదానికి కారణమైన వాహనాన్ని పట్టుకోవడం పోలీసులకి పెద్ద సవాలే. వాహనాలను గుర్తిస్తేనే బాధితులకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ వస్తుంది. లేదంటే ఆ కుటుంబాలకు ఇబ్బంది పడాల్సిందే. అందుకోసమని ఇలాంటి హిట్ అండ్ రన్ కేసులకు కేంద్రం పరిహారం అందిస్తుంది. చాలామంది బాధితులకు దీని గురించి తెలియక దరఖాస్తులు చేసుకోవడం లేదు. మోటారు వాహన చట్టంలోని సెక్షన్ 161 ప్రకారం బాధితులకు ఈ పరిహారం అందిస్తారు. గతంలో కంటే పెంచి 2022 ఏప్రిల్ 1 నుంచి కొత్త పరిహారం చేస్తూ ఉన్నారు. హిట్ అండ్ రన్ కేసుల్లో మరణించిన బాధిత కుటుంబాలకు 2 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వనున్నది. అదేవిధంగా ఎవరైతే గాయపడతారో గాయపడిన వాళ్ళకు కూడా 50,000 రూపాయలైతే ఇవ్వనున్నది. ఇప్పుడు ఈ పరిహారం అనేది ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ అప్లై చేయాలి అన్నది మనం చూస్తాం. ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళు మీ దగ్గరలోని ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళాలి. ఆర్డీఓ కార్యాలయంలో హిట్ అండ్ రన్ పరిహార ఫారం అనేది ఇస్తారు. మీరు ఆర్డీఓ ఆఫీసులో కానీ లేదా కలెక్టరేట్లో కానీ రవాణా శాఖ కార్యాలయాల్లో కానీ ఈ హిట్ అండ్ రన్ అప్లికేషన్లు అయితే హిట్ అండ్ రన్ పరిహారంకి సంబంధించిన ఫామ్ అయితే అక్కడ అడిగినట్లయితే ఇస్తారు. రవాణా శాఖల్లో, కలెక్టరేట్లో లేదంటే ఆర్డీఓ ఆఫీసుల్లో మీకు ఈ హిట్ అండ్ రన్ ఫామ్స్ దొరుకుతాయి. ఈ ఫామ్స్ కానీ మీరు తీసుకుని ఫిలప్ చేసినట్లయితే మీకు అతి త్వరగానే పరిహారం అనేది అందుతుంది. ఈ ఫామ్లో ఫామ్ 1, 4 అని రెండు ఫామ్స్ ఉంటాయి. ఈ ఫామ్స్ని బాధితులు నింపవలసి ఉంటుంది. క్షతగాత్రులు ఫామ్ 1లో ఇచ్చి ప్రమాదం జరిగిన ప్రదేశము, ఢీకొట్టిన సమయము, గాయాల వివరాలు, FIR copy, Aadhaar card, bank ఖాతా వివరాలు అన్నీ కూడా మీరు ఈ ఫామ్ 1లో నింపవలసి వస్తుంది. తర్వాత ఈ కేసులో మరణించిన వారి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క రేషన్ కార్డులు, బ్యాంక్ ఖాతా, చనిపోయిన వ్యక్తి యొక్క మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేటు, లీగల్ హెయిర్స్ ఇవన్నీ కూడా మీరు అందించవలసి వస్తుంది. అంటే చనిపోయిన వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు, వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు మరియు వారి యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు అందించవలసి వస్తుంది. ఈ ఫామ్తో పాటు అన్నీ కూడా అటాచ్ చేయవలసి వస్తుంది. తర్వాత ప్రమాదం జరిగిన తర్వాత ప్రైవేట్ ఆసుపత్రిల్లో ఖర్చుతో చికిత్స పొందినట్లయితే వాళ్ళు ఫామ్ 4ని ఫిలప్ చేయవలసి అయితే ఉంటుంది. ఫామ్ 4తో పాటు ఆసుపత్రి బిల్లులు కూడా అందచేయవలసి వస్తుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, చికిత్స పొందుతూ కానీ ప్రైవేట్ హాస్పిటల్లో మీరు చికిత్స పొందుతూ ఉన్నట్లయితే వాళ్ళు ఫామ్ 4 ఫిలప్ చేసినట్లయితే వాళ్ళకి గాయపడిన వారికి 50,000 రూపాయలు ఇస్తారు. అదే కానీ మరణించిన వాళ్ళైతే వాళ్ళకి ఫామ్ 1 కానీ ఫిలప్ చేసి వాళ్ళ కుటుంబానికి సంబంధించిన పూర్తి వివరాలు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కానీ ఇచ్చినట్లయితే వాళ్ళకి 2 లక్షల రూపాయలు అనేది పడడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు క్లారిటీగా తెలుసుకోవాల్సింది రెండు విషయాలు. మరణించిన వాళ్ళకైతే ఫామ్ 1 ఫిలప్ చేయాలి, వాళ్ళ కుటుంబ సభ్యుల డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి, బ్యాంక్ ఖాతా డీటెయిల్స్ ఇవ్వాలి. ఇస్తే వీళ్ళకి 2 లక్షల రూపాయలు అందుతుంది. అదే గాయపడిన వాళ్ళకైతే ఫామ్ 4 ఫిలప్ చేసి వాళ్ళకి సంబంధించిన లీగల్ హెయిర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చినట్లయితే గాయపడిన వాళ్ళకి ఫామ్ 4తో పాటు ఇవి ఇచ్చినట్లయితే వారికి 50,000 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. వీరికి పరిహారం కూడా చాలా వేగంగా వస్తుంది. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వ పథకానికి చైర్మన్గా జిల్లా కలెక్టర్ ఉంటారు. గుర్తు తెలియని వాహనం ఢీకొట్టిన ప్రాంతాన్ని బట్టి తొలుత తహసీల్దార్ దరఖాస్తును క్షేత్రస్థాయిలో విచారణ చేస్తారు. ఆ తర్వాత క్లెయిమ్ విచారణాధికారిగా ఉండే ఆర్డీఓ ఫామ్ 2లో కలిపి ఓ నివేదిక ఇస్తారు. ఆ దరఖాస్తు కలెక్టరేట్లోని సి సెక్షన్కి పంపుతారు. అక్కడి నుంచి ఫామ్ 3 ద్వారా జిల్లా కలెక్టర్లకు దరఖాస్తు చేరుతుంది. కలెక్టరు, ట్రాఫిక్, రవాణా శాఖ అధికారులు కమిటీ సంతకాలు చేసి ఆ దరఖాస్తును ఆమోదిస్తారు. అలా ఆమోదించిన దరఖాస్తును ముంబైలోని జీఈ జనరల్ ఇన్సూరెన్స్ కౌన్సిల్కి స్కాన్ చేసి పంపి బాధితుల ఖాతాలోకి 15 రోజుల లోపల పరిహారం జమ అయ్యేలా చూస్తారు. సో ఇదండి విషయం. మీరు ప్రమాదవశాత్తు hit and run కేసుల్లో ఏదైనా జరిగితే, ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నట్లయితే వారికి 15 రోజుల లోపల 50,000 రూపాయల పరిహారం అందుతుంది. అదే మరణించిన వాళ్ళకైతే 2 లక్షల రూపాయల పరిహారం అయితే అందుతుంది. సో ఈ విషయం ఇప్పటి వరకు చాలామందికి అవగాహన లేదు. కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు అవగాహన చేసుకొని ఇతరులకు కూడా చెప్పండి. ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేసినట్లయితే మీరు వాహనాలు నడిపే ప్రతి ఒక్కరికి కూడా మీరు సహాయపడిన వాళ్ళైతే అవుతారు. కాబట్టి వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.